హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చికెన్ పకోడాని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చూసారా, ఈ పకోడీ అనేది ఎంత క్రిస్పీగా టేస్టీగా ఉందో. దీని తయారీ కోసం ముందుగా ఒక గిన్నెలో చికెన్ని తీసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోనే ఒక నిమ్మకాయని రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్లో కారం ఎక్కువనే పడుతుంది. ఇందులోనే కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా పెరుగు కూడా కలపాలి. ఇవన్నీ కలిసేలాగా మనం చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. మనం చేత్తో కలిపితేనే ఈ మసాలా మొత్తం చికెన్కి పడుతుంది. మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ చికెన్ పకోడీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా చేత్తో పూర్తిగా ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. అలాగైతేనే మనకి తినేటప్పుడు కారం కారంగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిలని ఇలా నిలువుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసి కడిగి తీసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల శనగపిండి, అలాగే ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని కూడా కలుపుకోవాలి. మనం ఈ బియ్యం పిండిని కలుపుకోవడం వల్ల ఈ పకోడీ టేస్ట్ అనేది పైన క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. అందుకని తప్పకుండా బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇవన్నీ మనం ఇలా మళ్ళీ ఒకసారి కలిసేలాగా బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మీకు కనుక ఒకవేళ టైం ఎక్కువగా ఉన్నట్లయితే ఒక 2-3 గంటలు పక్కన పెట్టుకుంటే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది ఫ్రై చేసుకునేటప్పుడు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఈ మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైతేనే మనం ఫ్రై చేసేటప్పుడు ఈ పిండి అనేది విడిపోకుండా ఉంటుంది. అందుకని ఈ ట్రిక్ మీరు ఖచ్చితంగా ఫాలో కావాలి. వీటిని ఈ ముక్కల్ని మనం దగ్గర దగ్గరగా కాకుండా విడివిడిగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే ఈ పిండి అనేది చికెన్ ముక్కల నుండి సపరేట్ కాకుండా ఉంటుంది. ఆయిల్ ఎంత బాగా వేడైన తర్వాత మనం ఈ ముక్కల్ని వేస్తే మనకి పకోడీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. పిండి కూడా అస్సలు విడిపోదు. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో చికెన్ ముక్కలు.
ఇలా చేయడం వల్ల మనకి చాలా క్రిస్పీగా అచ్చం బయట కొన్న పకోడీ లాగానే ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెడితే ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో బాగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇలా మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఈ ముక్కల్ని తీసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. చూసారా, ఈ చికెన్ పకోడీ అనేది ఎంత క్రిస్పీగా టేస్టీగా వచ్చిందో. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.